హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకొచ్చి వీడియోని షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. వీరఘట్టం స్థానిక శబరిమల నూతన దేవాలయం శ్రీ హరిహరాత్మజ నిలయంలో పూజ్యులు గురువర్యులు శ్రీ SVLN శర్మయాజి గారి ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామివారి ప్రతిష్టా మహోత్సవములు ఈ నెల అనగా నవంబర్ 13, 14, 15వ తేదీలలో అంగరంగ వైభవంగా జరిపించారు. శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఆదివారం స్థానిక శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 8,000 మంది భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించారు. స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం నూతన శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయం శ్రీ స్వామి అయ్యప్ప అసోసియేషన్, వీరఘట్టం, పార్వతీపురం, మన్యం జిల్లా.
నాగా నాగా ఉయ్యాలలో కోడే నాగా ఉయ్యాలలో నాగరాజల్లే తోవలోన, నాగరాజల్లే తోవలోన, నాగరాజల్లే తోవలోన అరటే వనములు ఎన్నో ఉన్నాయి. అరటే పల్లె తెస్తామా మన అయ్యప్పకి నైవేద్యం పెడతామా. అరటే నాగా నాగా ఉయ్యాలలో కోడే నాగా ఉయ్యాలలో నాగరాజల్లే తోవలోన, నాగరాజల్లే తోవలోన తేనె వనములు ఎన్నో ఉన్నాయి. తేనె పట్టి తెస్తామా మన అయ్యప్పకి అభిషేకం చేస్తామా. తేనె పట్టి తెస్తామా మన అమ్మ మధుర నగరాన మీనాక్షి వైనాము, అమ్మ కంచే నగరాన కామాక్షి వైనాము, అమ్మ మధుర నగరాన కుంకుమతో పూజనకు, అమ్మ కంచే నగరాన పసుపుతో పూజ నీకు.
ఫ్రెండ్స్, చూశారు కదా శ్రీ అయ్యప్ప స్వామి వారి మహా అన్న ప్రసాద మహోత్సవం. ఫ్రెండ్స్, ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? ఈ వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక చక్కటి వీడియోతో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.